ఈ ఉపాధి హామీ గ్రామీణ ఈ ఈ చట్టాన్ని రెండు వేల ఐదు సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. రెండు వేల ఐదులో అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి బలం లేదు. అప్పుడు వాళ్ళకి అరవై ఐదు మంది ఎంపీలు అవసరం వచ్చినాయి. ఆ అరవై ఐదు మంది కమ్యూనిస్టులు వాళ్ళకి సహాయం చేశారు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. అప్పుడు కమ్యూనిస్టులు ఏం చెప్పారంటే, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి పనులు లేక వలసలు పోతున్నారు వాళ్ళు, వాళ్ళకి ఏదైనా పని కల్పించే ఒక హక్కు, ఒక చట్టం చేయండి అని చెప్పి ఆ రోజు కమ్యూనిస్టులు కోరారు. అప్పుడు ఆ అప్పుడు ఉండేటువంటి మన్మోహన్ సింగ్ ప్రధాని వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఈ ఉపాధి హామీ పనులు పెట్టారు. పెడితే దాదాపుగా ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది పనులు పెట్టి, జరుగుతున్న పనులు. ఈ బీజేపీ ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి ఎట్టైనా ఈ పథకాన్ని తీసేయాలని చెప్పి వాళ్ళు కుట్ర పడిన వాళ్ళు ఆలోచన చేసుకున్నారు, ఎట్టైనా తీసేయాలా ఎట్టైనా తీసేయాలని. కానీ చాలా వరకు తీయలేకపోయారు. వాళ్ళు ఏం చేశారంటే తీయలేక మనకు పనులు చేస్తే డబ్బులు సకాలంలో పడకుండా కూలోళ్ళే మనమే డబ్బులు పడడం లేదు, ఎందుకు ఈ పనులు పోవడం అని చెప్పి ఆగిపోయే స్థితికి వచ్చేసారు. ఇప్పుడు ఏం చేశారంటే అసలు ఈ పథకం ఇటు కాదు, ఈ పథకాన్ని మారుస్తున్నాం మేము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉండింది అది. ఇప్పుడు ఆ చట్టాన్ని అని తీసేసి విబిజీ రామ్జీ అని ఒక కొత్త పేరు పెట్టారు. ఆ పేరు కొత్త పేరు పెట్టి దాంట్లో హక్కుగా ఉండేటువంటి మన డిమాండ్ ఫారం రాసుకుని మాకు పని పెట్టాయి అని చెప్పి మనం అడిగే హక్కుని తీసేశారు. ఆ హక్కు తీసేసి ఒక స్కీమ్ లాగా, అంటే గవర్నమెంట్ వాళ్ళకి ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, ఇష్టం లేకుంటే తీసేయచ్చు. ఆ విధంగా ఈరోజు ఈ చట్టాన్ని మార్చేశారు. మార్చేసి ఈ చట్టంలో బలంగా ఉండేటువంటి హక్కు, పని హక్కు, మనం డిమాండ్ ఇస్తే పని పెట్టే హక్కు తీసేసి మాకు ఇష్టం వస్తే పని పెడతాం, ఇష్టం లేకుంటే పని పెట్టాం. పైకి మాత్రం నూట ఇరవై ఐదు రోజులు పని పెడుతున్నాం అని చెప్పి అన్ని దిక్కులా బోర్డులు వేశారు. దాంట్లో అరవై రోజులు పని మేము హాలిడే పెడుతున్నాం, సెలవు ఇస్తున్నాం అని చెప్పి ఎక్కడ ఎవరికైనా చెప్పారు? మీకా చెప్పలా. ఈ మధ్య గ్రామ సభలు జరిగినాయి మొన్న ఐదో తేదీ గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో ఈ పని ఉపాధి హామీ చట్టాన్ని మార్చాము, మీరందరూ దాన్ని అంగీకరిస్తున్నారని చెప్పి గ్రామ సభలు పెట్టారు. ఆ రోజు మీకు అందరికీ ఏమైనా చెప్పారా దీనికి సంబంధించి? మీకు ఎవ్వరు చెప్పలా. కానీ అక్కడ కూర్చోబెట్టి వాళ్ళు ఏం చేశారంటే గ్రామ సభల్లో తీర్మానం చేసేసి పంపిస్తున్నారు, ఈ పాత చట్టం రద్దు చేయండి, కొత్త చట్టం బాగుంటుందని చెప్పి. మన కూలీలకు మాత్రం ఆ విషయం మాత్రం తెలియదు. ఈరోజు అరవై నూట ఇరవై ఐదు రోజులు ఉండే పనిని అరవై రోజులు చేశారు. పైకేమో నూట ఇరవై, లోపలేమో అరవై. అలాగే డబ్బులు మనకు వంద రూపాయలు కూలి డబ్బులు పడాలంటే ఇంతకుముందు నేరుగా ఢిల్లీ నుంచి తొంభై రూపాయలు ఢిల్లీ వాళ్ళు, అంటే కేంద్ర ప్రభుత్వం తొంభై రూపాయలు ఇస్తే పది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. అప్పటికి వంద రూపాయలు సరిపోయేది మనకి. ఇప్పుడు అట్టు కాకుండా అరవై రూపాయలు కేంద్రం వాళ్ళు ఇస్తారు, ఢిల్లీ వాళ్ళు ఇస్తారు, నలభై రూపాయలు రాష్ట్రం వాళ్ళు ఇచ్చుకోవాలని చెప్పారు. ఈ నలభై రూపాయలు మొదట మీరు ఇయ్యాలా, రాష్ట్రం వాళ్ళు ఇయ్యాలా? నలభై రూపాయలు ఇస్తే మేము అరవై రూపాయలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడే ఏం చెప్తున్నాడు అంటే మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటున్నాడు. నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నీ నలభై రూపాయలు ఇవ్వలేనని చెప్పి అతను చేతులు ఎత్తాడు అనుకో, అక్కడ కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ వాళ్ళు మేము అరవై రూపాయలు ఇవ్వలేని వాళ్ళు కూడా చేతులు వస్తారు. లాస్ట్కి ఈ పథకమే వెళ్ళిపోయే స్థితిలో ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం ఏం చెప్తున్నామంటే ఈ పథకం ఎట్టుందో, పాత చట్టం ఎట్టుందో ఆ చట్టాన్ని కొనసాగించాలా, ఈ పాత చట్టాన్ని మార్చబాకండి, పాత పద్ధతిలోనే పని పెట్టాలా, మాకు పని హక్కు కల్పించాలా, పని చేసే ప్రతి ఒక్కరికి పని అనేది ఒక గ్యారంటీ మాకు చట్ట రూపంలో ఉండింది, ఆ చట్ట రూపంలో కొనసాగించాలా, మీ దయాదాక్షిణ్యాల మీద మాకు పెట్టబాకండి అని చెప్పి మనం చెప్తున్నాం.
చూసాడా చూడు ఎన్ని కొన్ని కాయలు.
కాబట్టి రేపు రెండో తేదీ, ఈ నెల రెండో, వచ్చే నెల రెండో తేదీ అనంతసాగరంలో దీని మీద పెద్ద మీటింగ్ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ రండి. ఉపాధి హామీ కూలీలందరూ మండలంలో మీ గ్రామంలో ఉండే ఉపాధి హామీ కూలీలందరూ అనంతసాగరంకి వచ్చి ఆ రోజు మాకు ఈ పాత పద్ధతి, ఈ కొత్త పద్ధతి వద్దయా, మాకు పాత పద్ధతిలోనే పనులు పెట్టండి అని చెప్పండి. ఇది మీరు అడగండి, మీ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళని మార్ అడగండి. ఏం చెప్తారంటే నూట ఇరవై ఐదు రోజులు అన్నారు, దాంట్లో అరవై రోజులు మీరు పని తీసే హక్కు ఉందా లేదా అని అడగండి. గ్రామంలో రైతులు ఎవరైనా మీ ఈ పది మీకు మాకు నారెత్తలు ఉన్నాయి, కూలోళ్ళు దొరకడం లేదు కాబట్టి పని ఆపు అని చెప్పారనుకో, వాళ్ళు ఆపేస్తారు.
ఛీ,
అది దీంట్లో ప్రమాదం. ఇప్పుడు పని నారేతకు పోయేవాళ్ళు నారేతకు పోతారు, పోని వాళ్ళు ఇళ్ళ కాడ ఉంటారు కదా, వాళ్ళకైనా పని పెట్టాలి కదా.
నా ఇప్పుడు నీళ్ళు వెళ్ళిపోయింది.
వీళ్ళు ఆ మాట చెప్పడంలా ఈ నూట ఇరవై ఐదే పైకి చూపిస్తారు కానీ ఈ అరవై రోజులు అనేది ఎక్కడా బయటికి ఒక్కనీయడంలా పోతారు. ఉన్నవాళ్ళు పోతారు, మీకెందుకు బాధ ఉండదాని పని. ఇంకో విషయం దీంట్లో ఏంటంటే కొత్తది, ఇప్పుడు ఒక పని వచ్చింది అనుకో, పని పెట్టాలా, పని పెట్టాలంటే అంతకుముందు గ్యారంటీగా మనుషులు చేతే చేపించాలి పని. ఇప్పుడు ఏంటంటే మనుషుల వల్ల వాళ్ళకి కావాల్సి ఉంటే ఈ ఒక పని పెట్టారనుకో, ఇదిగో ఇక్కడ నుంచి ఆ నుంచి కాళ్ళ దోవండి అన్నారు అనుకో, కాళ్ళ దోవమని ఇచ్చారనుకో, అతను అతను ఏం చేసుకోవచ్చు అంటే మనుషులు పెట్టైనా చేసి పెట్టుకోవచ్చు. లేదు మనుషులు ఎందుకు లబ్బా వాళ్ళు ఏం వచ్చేది ఏం లేదని చెప్పి అతను ఒక జేసీబీ అతను పిలిపించి ఇక్కడ నుంచి ఆ దాకా లోడ్కి ఇచ్చేసి మన కూల్ ఆ కూల్ డబ్బులోనే జేసీబీ వాడికి ఇచ్చేసి పంపించేయచ్చు. అంటే యంత్రాలు కూడా పెట్టుకునే అవకాశం ఈ చట్టం కొత్తగా ఇచ్చారు. అంతకుముందు దీంట్లో యంత్రాలు లేవు, అంటే జేసీబీలు పెట్టడం అవి పెట్టడం లేవు, మనుషులు చేత చేపించాలా. ఇప్పుడు అటు కాదు, వాళ్ళకి ఇష్టం వస్తే యంత్రాలతోనే పని పెట్టి పెట్టుకోవచ్చు. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైన చట్టం. ఈ చట్టాన్ని మనం వ్యతిరేకించాలా, అందరూ మన పేదవాళ్ళు అందరూ వ్యతిరేకించాలా. కాబట్టి రేపు రెండో తేదీ అనంతసాగరంలో జరిగే ఈ సదస్సులో మీరు అందరూ పాల్గొంటారని మీరు అందరినీ కోరుకుంటున్నాను.